సిద్ధేశ్వర స్వామి యాగం పూర్తి చేయగానే అవని సిద్ధేశ్వర స్వామి దగ్గరకు వెళ్ళి, నా కూతురు గురించి మీకు తెలిసింది, నా కూతురు గురించి మీరు నిజం బయట పెట్టకపోతే ఈ శివరాత్రే నాకు ఆఖరి రాత్రి అవుతుంది అని చెప్పి అవని సిద్ధేశ్వర స్వామికి చెప్తూ ఉంటుంది. ఇక ఆకాశంలో మెరుపులు, గుడిలో గంటలు మోగుతూ ఉంటాయి. అవని గుడి చుట్టూ అటు ఇటు చూస్తూ ఉంటుంది. ఎదురుగా అమ్మవారి ముందు త్రిశూలం కనిపిస్తుంది. త్రిశూలం తీసుకొచ్చుకొని ఒక తల్లికి బిడ్డ బ్రతికుందని తెలిసి బిడ్డను చేరుకోకపోతే ఆ బ్రతుకెందుకు అని చెప్పి త్రిశూలం తీసుకొని తన కడుపులో పొడుచుకోబోతూ ఉంటే సిద్ధేశ్వర స్వామి టెన్షన్ పడుతూ, ఆగమ్మా, నీ కూతురు గురించి తెలిసింది, నీ కూతురు ఎవరో కాదు అక్షయ అని సిద్ధేశ్వర స్వామి అవనికి చెప్పడంతో అవని చేతిలో ఉన్న త్రిశూలాన్ని కింద పడేసి అవని షాకింగ్గా సిద్ధేశ్వర స్వామి వైపు చూస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.